Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క అక్టోబర్ నెల పూర్తి రాశి ఫలితాలని ద్వాదశ రాశులకి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ జ్యోతిషాస్త్రం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ కులదైవాన్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారానికి న్యాయంగా ఉండండి. తప్పకుండా మీ రాశి ఫలితాలు అద్భుతంగా ఉంటుంది. సకల దేవతలు మీకు అనుగ్రహిస్తారు. ఇంకా కొంతమంది లేదండి కొంచెం మానసికంగా మేము ఒత్తిడిగా ఉన్నాము అనుకున్న వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి మీ యొక్క జ్యోతిష్యాన్ని తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, దయచేసి చెప్తున్నాను, అర్ధరాత్రి కాల్ చేయడం మానేయండి. 21 వయసు ఉన్న లోపు ఉన్న వాళ్ళు అడగకండి. 60 వయసు ఉన్న పెద్దవాళ్ళు దయచేసి మీరు అందరూ 60 సంవత్సరాలు పొందినవారు కాబట్టి అసలు అడగకండి. ఇల్లీగల్ అఫైర్స్ వద్దు, ఆర్థికమైనటువంటి సమస్యలు వద్దు, విద్యార్థులు అసలు చేయకండి. ఎవరు తెలుసుకోవాలి? నాకు వివాహం కావాలి, నాకు వ్యాపారం బాగుందా, ఉద్యోగం బాగుందా, నా కుటుంబం బాగుందా, ఇలాంటి ప్రశ్నలు అడగండి. ఈ నెల అక్టోబర్ నెలలో ఎలా ఉందో ఒక్కొక్కటిగా మనం చూసుకుంటూ వెళ్తాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 10వ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ యొక్క అక్టోబర్ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉందో చూద్దాం. మీకు విజయదశమి శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలు. 7.5 శని యొక్క సాడే సాతి యొక్క అవసానంలో ఉన్నారు. మకర రాశి వారికి కాస్త ఈ నెల అనుకూలించదు. వివిధ సందర్భాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారికి ఇది ఓపిక పట్టవలసినటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శుక్రుడు ఈ నెల 9వ ఇంట్లో కేతువుతో కలిసి ఉంటాడు. బృహస్పతి మొత్తం 5వ ఇంట్లో ఉంటాడు. శని మాసమంతా 2వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటాడు. 8వ ఇంట్లో సూర్యుడి ప్రభావం. ఆదాయం దినదినాభివృద్ధి పొందినా అంతే ఈక్వల్ ఖర్చు కూడా వస్తుంది. జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో కూడా లాభంగా నిలకడగా సాగుతుంది. కాస్త ఇబ్బందులు కూడా ఉన్నాయి. సేవా కార్యక్రమాల్లో పేరు తెచ్చుకుంటారు.
ఆర్థికంగా మిశ్రంగా ఉంటుంది చెప్పచ్చు. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయకండి. ఉచిత వాగ్దానాలు మీ యొక్క గొప్పలు ఇప్పుడు చేయకండి. మకర రాశి మిత్రులారా, ఎవరితోనూ మీ యొక్క వ్యక్తిగత రహస్యాలను చెప్పకండి. ఆహార వ్యవహారాల్లో చాలా జాగ్రత్త. అందులో ప్రత్యేకించి బయట ఆహారం తినేటప్పుడు ఇది నేను తినడం వల్ల నాకు అవసరమా, మంచిదా కాదా అని తెలుసుకుని ఆలోచించండి. మీకు దానివల్ల ఫుడ్ పాయిజన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, దాని హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దంపతుల మధ్య అన్యోన్యత లోపం అవుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది, వస్తుంది, మళ్ళీ అదే ఖర్చు వస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగినప్పటికీ మీ సహోద్యోగుల దగ్గర నుంచి మీకు తెలియకుండానే మీరు చేసే గాసిప్సే మీకు నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు ఒకసారికి 10 సార్లు ఆలోచించి మాట్లాడండి. కొందరికి ప్రమోషన్స్, జీతాల పెంపు వంటిది అవకాశాలు గట్టిగా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, గాసిప్స్లకి దూరంగా ఉండండి. వృత్తి వ్యవహారాలు బాగుంటాయి. అనుకున్న దానికంటే ఆదాయాలు బాగానే ఉంటుంది చెప్పచ్చు. ప్రభుత్వ లైసెన్స్ వంటిది పొందడంలో జాప్యమయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఆకస్మిక ఖర్చులు, రుణం కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. రోలర్ కోస్ట్ ఉంటుంది చూస్తారా, అలా ఉంటుంది ఖర్చు ఈ నెల. ఇబ్బందులు కూడా అలా ఉంటాయి, జాగ్రత్త. మాస ప్రారంభంలో తల్లిదండ్రుల అభిప్రాయ భేదం వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి ఓపిక పట్టండి. జీవిత భాగస్వామితో పిల్లల ద్వారా సంతోషకరమైనటువంటి వార్తలు అందుకుంటారు. సోదరులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. సోదరులతో ఏర్పడిన చిన్న వివాదాల పరిష్కారం అవుతాయి. మాస ద్వితీయం తర్వాత కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిత్రుల విషయంలో ప్రయోజనం పొందుతారు. ఆస్తుల విషయంలో కొంత ఓపికతో వ్యవహరించండి. ఆఫీస్కి వెళ్ళే మహిళలు కాస్త మీ యొక్క సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. శారీరకమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు, డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త, పెనాల్టీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాత్రి ప్రయాణాలు మానుకోండి. ఆస్తుల విషయంలో కొంత ఓపిక అవసరం. సోదరులతో ఏర్పడిన చిన్న చిన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామి నుండి ఆనందం అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెల కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కొలెస్ట్రాల్, ఊబకాయం లేదా కడుపు సమస్య వంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు విద్యాపరమైనటువంటి ఫలితాలు గణనీయంగా మొదటి భాగం జరుగుతుంది. ద్వితీయం చాలా ఇబ్బందిగా ఉంటుంది, జాగ్రత్త. రాజకీయ నాయకులకి ఇది కాస్త మిశ్రమం అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. మీడియా రంగం వారికి మిశ్రమం. నూతన ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఒక 1 మంత్ వెయిట్ చేయండి, అన్నీ వస్తాయి. అదృష్ట రోజులు అని చెప్తే ఈ యొక్క అక్టోబర్ నెలలో 5, 8, 12, 15, 16 అని కూడా చెప్పుకోవచ్చు. చంద్రాష్టమం.
నెల ప్రారంభంలోనే వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శివుని పూజించడం మంచిది. శని భగవాన్ని ప్రార్థన చేసుకోవడం చాలా మంచిది. ఓపిక, ఈ నెల చాలా ఓపిక, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త అని కూడా చెప్పచ్చు. మీ యొక్క వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, అన్ని మేలు జరుగుతుంది మీకు. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది యొక్క నంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ఆ శ్రీకృష్ణ భగవాని యొక్క పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి చాలామందికి తెలియదు. శ్రీకృష్ణుడికి కొడుకు కూతురు వీరందరూ ఉన్నారా? అవును, ఉన్నారు. దాన్నే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. హిందువులు ఎక్కువగా ఆరాధించే దేవుడు శ్రీకృష్ణుడు ప్రధాన పాత్ర పోషించిన వాడు. దశావతారాల్లో ఒకరుగా ఉంటున్నారు. చిన్ని కృష్ణుడు, ఆయన ఆలయల కృష్ణుడు అంటారు, లడ్డు గోపాల్ అంటారు. భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటారు. ఆయన జీవితం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కన్నయ్య చిన్నప్పుడు ఎంతో చలాకీగా ఉండేవాడు. పెద్దయ్యాక మహాభారతంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది ఎవరంటే అది శ్రీకృష్ణ భగవానుడే. అర్జునుడికి గీతోపదేశం చేశాడు శ్రీకృష్ణుడు. చాలా పెద్ద కుటుంబం ఉందండి. భగవద్గీత అనే ఒక మహత్తరమైనటువంటి సబ్జెక్ట్ని మనకు అందించినటువంటి ఒక మహానుభావుడు. ఈ కుటుంబం ఎంత పెద్దది అంటే జగమంత కుటుంబం నాది అంటారు చూస్తారా, అలాంటి జగమంత కుటుంబం ఆయనది. కానీ ఆయనకంటూ ఒక వ్యక్తిగతమైనటువంటి ఒక కుటుంబం కూడా ఉంది. శ్రీకృష్ణుడు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింద, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ అని 8 మందిని వివాహం చేసుకున్నారు వారు. వీరిలో ప్రతి ఒక్కరితో వారికి పిల్లలు, ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు ఉన్నారు. శ్రీకృష్ణ భగవానికి కొడుకులు కూతుర్లు కూడా ఉన్నారు. వారు ఎవరు అంటే వీరందరూ కూడా హిందూ పురాణాల్లో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన వారే అని మనం తెలుసుకోవాలి. ముందు వారి కుమారులు ఎవరెవరని తెలుసుకుందాం. ప్రద్యుమ్నుడు. ఈ ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి కలిగిన సంతానం. అతడు చాలా ధైర్యవంతుడు, తెలివైనవాడు. ప్రద్యుమ్నుడు రాక్షసుడు సంబాసురుని అపహరించాడు. కానీ శ్రీకృష్ణుడు అతన్ని కాపాడుతాడు. ఆ తర్వాత ప్రద్యుమ్నుడు సంబాసురుని సంహరిస్తాడు. ప్రద్యుమ్నుడు కామదేవుని యొక్క అవతారం అని కూడా చెబుతారు. అతడు విల్లు చాలా బాగా వాడతారు, యుద్ధ విద్యలో కూడా ప్రావీణ్యం సాధిస్తారు. ప్రద్యుమ్నుడు పాండవుల కొడుకులకు అభిమన్యుడికి యుద్ధం చేయడం ఎలాగో నేర్పించిన వాడు. ఎడిటర్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క సబ్జెక్టుగా షార్ట్గా వేసుకోవచ్చు లేదా కంటిన్యూగా కూడా పెట్టుకోవచ్చు ఈ యొక్క సబ్జెక్ట్ని. ఎందుకంటే శ్రీకృష్ణుని యొక్క కుమారుని పేరు అని కూడా పెట్టి దాన్ని మీరు ఇంకా తమ్లైన్ ఎలా పెట్టుకుంటారో అలా చేసుకోవచ్చు. తర్వాత శ్రీకృష్ణుని యొక్క ఇంకొక కుమారుని యొక్క పేరు కృతవర్మ. కృతవర్మ యాదవ యోధుడు, సైన్యాధ్యక్షుడు. ఈయన కృష్ణుని సమకాలికుడు అని కూడా చెప్తాడు. కృతవర్మ శ్రీకృష్ణుడికి మన బయలాజికల్ సన్ కాదు, ఆత్మబంధువుగా ఉన్నటువంటి, కానీ శ్రీకృష్ణుడు అతని కొడుకులాగే చూసుకుంటుంటాడు. కృతవర్మ మహాభారత యుద్ధంలో పాండవులకు సహాయం చేస్తాడు. అతడు చాలా ధర్మం గలవాడు, చాలా ధైర్యవంతుడు. శ్రీకృష్ణుని యొక్క ఇంకొక కుమారుని యొక్క పేరు సాంబడు. శ్రీకృష్ణునికి జాంబవతికి పుట్టిన మొదటి పుత్రుడు సాంబడు. అతను చాలా అల్లరి చేసేవాడు. తన తండ్రి వంశాన్ని నాశనం చేసేలా పనులన్నీ చేసేస్తుంటాడు. అందుకే అతని గురించి బాగా ఎవరు చెప్పిన చరిత్ర ఏం పెద్దగా లేదు. సాంబుడు చేసిన తప్పుల వల్ల మహర్షి దుర్వాసుడు శపిస్తారు. దాంతో యాదవ వంశం అప్పట్లో ఇబ్బంది అయ్యిందని కూడా వినేవారు. ఇక శ్రీకృష్ణుడికి మనవడు, కొడుకులు అయ్యారు కదా ఇప్పుడు మనవడు అనిరుద్ధ పేరు. శ్రీకృష్ణునికి మనవడా? ఇవన్నీ ఎక్కడ కొత్తగా ఉంది కదా. ఎస్, శ్రీకృష్ణుని యొక్క మనవడు అనిరుద్ధ. అనిరుద్ధుడు శ్రీకృష్ణుని యొక్క మనవడు అవుతాడు. అతని తండ్రి ప్రద్యుమ్నుడు, తల్లి రుక్మావతి. అనిరుద్ధుడు చాలా ధైర్యవంతుడు, చాలా తెలివైనవాడు. అనిరుద్ధుడు రాక్షసుల రాజైన బాణాసురుని కూతుర్ని యొక్క ప్రేమిస్తాడు. ఎంత అద్భుతంగా ఉంది చూసారా. తర్వాత ఇప్పుడు శ్రీకృష్ణుడికి కూతుర్లు. ఓ, శ్రీకృష్ణుడి కూతుర్లు ఉన్నారా? వాళ్ళెవరు? వారి పేర్లు మనం తెలుసుకుంటాం. ప్రజలు శ్రీకృష్ణుని కుమార్తెలు చరిత్ర పౌరాణిక గాథల గురించి పెద్దగా ఎవరికి తెలిసినట్టు తెలియకపోవచ్చు కూడా. కానీ కన్నయ్య జీవితంలో కీలక పాత్ర పోషించారు వారు. వారిలో అత్యంత ముఖ్యమైన ముగ్గురి గురించి తెలుసుకుందాం. వారెవరు? మొదటి కూతురు అని చెప్పుకొచ్చే సుశీల. శ్రీకృష్ణుడు రుక్మిణి దంపతులకు సుశీల జన్మించారు. ఆమె చాలా తెలివైనది, చక్కని స్వభావం గల ఆమె క్షత్రియరాజు కుమారుణ్ణి పెళ్లి చేసుకున్నది. రైట్. మరియు శ్రీకృష్ణుడి ఇంకొక కుమార్తె భద్ర. కన్నయ్య జాంబవతికి భద్ర అనే కుమార్తె పుట్టింది. శ్రీకృష్ణుడికి జాంబవతికి భద్ర అనే యొక్క కుమార్తె పుట్టింది. అలా ఆమె తెలివైనది, పాండవులకు శత్రువైన దుర్యోధుని వివాహం చేసుకున్నది. చూడండి ఇది ఎలా ఉందో, ఇదే కథలో ట్విస్ట్లు అంటారు చూసారా అలా. తర్వాత స్వామివారికి శ్రీకృష్ణుడికి ఇంకొక కూతురు చారుమతి. ఈ చారుమతి శ్రీకృష్ణుడు సత్యభామ దంపతులకు పుట్టింది. ఆమె చాలా అందంగా ఉంటుంది. కృతవర్మ కుమారుణ్ణి ఆమె పెళ్లి చేసుకున్నది. ఇవన్నీ కూడాను శ్రీకృష్ణుని యొక్క జన్మ వృత్తాంతంగా తెలియడం జరుగుతుంది. ఇది అందరూ కూడా దాచిపెట్టుకోండి, వింటూ ఉండండి. మీ పిల్లలకి నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వండి, తెలియజేయండి. మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క 18 అవతారాల దేవాలయం జీవకోన తిరుపతిలో మీకోసం ప్రార్థన చేస్తుంటాం. మీరు కూడా ఒక్కసారి తిరుపతి దర్శనానికి రండి. విజయోస్తు.